కేంద్ర జలవనరుల శాఖ ప్రత్యేక కార్యదర్శితో ఇరు రాష్ట్రాల మంత్రులు భేటీ అయ్యారు. దీనికి సంబంధించి తాజా సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, సమావేశంలో ప్రతిష్టంభనకు తెరపడే అవకాశం ఉందా?
కొద్దిసేపటి క్రితమే కేంద్ర జలవనరుల శాఖ ప్రత్యేక కార్యదర్శి అమర్ అమర్జిత్ సింగ్ నేతృత్వంలో ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి జలవనరుల మంత్రులు, అదేవిధంగా జలవనరుల శాఖ కార్యదర్శులు భేటీ అయ్యారు. ప్రధానంగా నదీ పంపకాల విషయంలో రెండు వేల పదిహేను పదహారు వరకు ఉన్నటువంటి పరిస్థితి, ఆ తర్వాత రెండు వేల పదిహేను పదహారులో ఇరు రాష్ట్రాల మధ్య తలెత్తినటువంటి మనస్పర్ధలు, అదేవిధంగా నీటిని విడుదల చేయడం విషయం కావచ్చు, గేట్లు ఆపరేషన్ విషయంలో కావచ్చు, ఇవి ఇవి ప్రధానంగా ఇరు రాష్ట్రాలకు నీటి పంపకాలు రాష్ట్ర విభజన చట్టం ప్రకారం జరిగిన నీటి పంపకాలు కాకుండా బ్రజేష్ కుమార్ ట్రిబ్యునల్ ద్వారా, అదేవిధంగా బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి పంపకాలు, ఇవి రెండింటిని ఆధారం చేసుకుని నీటి పంపకాలు జరగాలన్న తెలంగాణ వాదనకి, అదేవిధంగా అన్ని ప్రాజెక్టులను కృష్ణా బోర్డు పరిధిలోకి తీసుకొస్తూ నోటిఫికేషన్ ఇప్పటికే జారీ చేయడం జరిగింది. దానిని పూర్తి స్థాయిలో దాన్ని నోటిఫై చేయాలని, అదేవిధంగా దాన్ని అమలు చేసే బాధ్యత కూడా కృష్ణా బోర్డుకి అప్పచెప్పాలని ఆంధ్రప్రదేశ్ కూడా పట్టుబడుతోంది. సో ఈ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆ అనేక అంశాలన్నింటినీ కూడా ఈ రోజు ప్రధానంగా అమర్జిత్ సింగ్ వద్ద ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధికారులు, అదేవిధంగా మంత్రులు చర్చిస్తున్నారు. మా నిన్న జరిగిన నిన్న మధ్యాహ్నం వరకు అంటే రెండు రోజుల పాటు జరిగినటువంటి సమావేశంలో ఎటువంటి నిర్ణయం రాకపోవటము, ఇరు రాష్ట్రాల మధ్య ప్రతిష్టంభన నెలకొనటము, వాటా నీటి పంపకాల విషయంలో గత ఏడాది అంటే రెండు వేల పదిహేను పదహారు నీటి సంవత్సరంలో జరిగినటువంటి పంపకాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాటినే పూర్తి స్థాయి మరో నెల రోజుల పాటు అమలు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పితే దానికి AP ప్రభుత్వం తిరస్కరించడం, ఇటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రధానంగా అక్కడ ప్రస్తావించారు. మొత్తం మీద చూస్తే ఇరు రాష్ట్రాల మధ్య ఒక సయోధ్య నెలకొనే విధంగా నిన్న ఉమాభారతి ఇరు రాష్ట్రాల మంత్రులకు సూచించడం జరిగింది. ఇరువురు కూర్చొని అమర్జిత్ సింగ్ దగ్గర కూర్చొని ఇరువురు ఇరు రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులు, అధికారులు ఒక పరిష్కార మార్గాన్ని కనుగొనాలని స్వయంగా మధ్యవర్తిత్వం వహించే రీతిలో ఉమా కేంద్ర జలవనరుల శాఖ మంత్రి ఉమాభారతి సూచించడం జరిగింది. ఆ సూచన మేరకే నిన్న సాయంత్రం ఒకసారి కూర్చున్నప్పటికీ ఎటువంటి చర్చ జరగకుండా సాయంత్రం సమావేశం వాయిదా పడింది. తిరిగి ఈ రోజు ఉదయం అంటే అమర్జిత్ సింగ్ నిన్న సాయంత్రం కూర్చున్న సందర్భంలో చెప్పిన విధంగా ఇరు రాష్ట్రాలు సమస్య నెలకొని ఉంది, ఇరు ఇరువురి మధ్య సమస్య నెలకొని ఉంది. ఇరువురి మధ్య ఉన్నటువంటి సమస్యని బేస్ చేసుకుంటే ఇరు ఇరువురు ఒక దీనికి ఏ విధమైన పరిష్కారం చేయవచ్చు అనేది ఇరువురు కూడా ఆలోచించాలని చెప్పి అమర్జిత్ సింగ్ సూచించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ రోజు నీటి పంపకాల విషయంలో తెలంగాణకు ఎంత వాటా వస్తుంది, శ్రీశైలం ప్రాజెక్టు ఆపరేషన్, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఎంత వాటా వస్తుంది, ఆంధ్రప్రదేశ్ లేవనెత్తుతున్నట్లుగా నాగార్జున సాగర్ గేట్ల ఆపరేషన్ విషయంలోను, అదేవిధంగా ఇరు రాష్ట్రాల మధ్య నెలకొన్నటువంటి పోలవరం ప్రాజెక్టు ద్వారా తీసుకోవాల్సిన నలభై ఐదు టీఎంసీల వాడకం విషయంలోనూ కూడా ఇవన్నీ అన్ని రకాల అంశాలు కూడా ఇరువురి మధ్య నెలకొన్నటువంటి ప్రధానంగా మూడు అంశాలు నెలకొన్నాయి. ఒకటి శ్రీశైలము, రెండు నాగార్జున సాగర్ ద్వారా నీటి పంపకాలు, అవసరమైన సందర్భంలో కృష్ణా డెల్టా నీటి విడుదల చేయటం వంటి అనే అంశాలు. ఇవి ఈ ఈ నీటి విడుదల చేయడంలో జరుగుతున్న జాప్యాలు, దానివల్ల తలెత్తుతున్నటువంటి సమస్యల పైన ప్రధానంగా చర్చించడం. మూడోది పట్టిసీమ పోలవరం ప్రాజెక్టు, దీని ద్వారా నలభై ఐదు నలభై ఐదు మొత్తం తొంభై టీఎంసీలు తెలంగాణ కావాలని కోరుకుంటోంది. కాకపోతే పట్టిసీమ అనేది పోలవరం ప్రాజెక్టులో అంతర్భాగమే కాబట్టి పట్టిసీమకు సంబంధించినటువంటి ఇక్కడ ప్రస్తావన లేదు. పోలవరం ప్రాజెక్టు తర్వాత నలభై ఐదు టీఎంసీలు తీసుకోవడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదని ఆంధ్రప్రదేశ్ చెప్తా ఉంది. సో ఈ మూడు అంశాలపైన ప్రధానంగా చర్చ జరుగుతుంది. మరోవైపు ఈ మూడింటితో పాటుగా నీటి నీటి విడుదలలో జరుగుతున్న గత ఏడాది నీటి విడుదలలో జరిగిన జాప్యము, దానివల్ల ఏర్పడినటువంటి సమస్యలు, వీటన్నిటిని కూడా ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ అమర్జిత్ సింగ్ దగ్గర ప్రస్తావిస్తోంది. సో గేట్ల ఆపరేషన్ విషయంలో ఎప్పుడూ లేని విధంగా కొత్త వరవడి సృష్టించేటువంటి అంశాలు లేకుండా చేయాలనేది తెలంగాణ ప్రస్తావిస్తోంది. సో ఈ అన్ని అంశాలను కూడా దేవినేని ఆంధ్రప్రదేశ్ జలవనరుల మంత్రి దేవినేని ఉమా, తెలంగాణ మంత్రి హరీష్ రావు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించినటువంటి అధికారులతోటి ప్రధానంగా ఈ చర్చ కొనసాగుతుంది.
ధన్యవాదాలు అరుణ్.